ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా విశాఖ స్టీల్ ప్లాంట్ పరిరక్షణ సమితి ఉక్కు పిడికిలి బిగించింది. రోజుకో కార్యాచరణతో ఉద్యమాన్ని ఉధృతం చేస్తోంది. ప్రజాప్రతినిధుల రాజీనామాకు డిమాండ్ చేస్తోంది. మరి పబ్లిక్ డిమాండ్ మేరకు రిజైన్ చేసే దమ్మున్న ప్రజాప్రతినిధులు ఎవరు? ఉక్కు సంకల్పం తీసుకునే పార్టీలేవి?
విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఆందోళనలు మిన్నంటుతున్నాయి. ఉక్కు పరిరక్షణ సమితి, సిపిఐ, సిపిఎం వామపక్షాల ఆధ్వర్యంలో ఉద్యమం ఉవ్వెత్తున ఎగిసిపడుతోంది. ప్రజాప్రతినిధులపై ఉక్కు పరిరక్షణ సమితి ఒత్తిడి పెంచుతోంది. స్టీల్ ప్లాంట్ రక్షణ కోసం ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తోంది. కార్మికుల రాజీనామా డిమాండ్పై టీడీపీ ఏపీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు స్పందించారు. త్వరలోనే కేంద్రం నుంచి నిధులు వస్తాయని, మళ్లీ స్టీల్ ప్లాంట్ను పునరుద్ధరిస్తామని హామీ ఇచ్చారు. లేదంటే
ఇక్కడ కనిపిస్తున్న బాలకృష్ణ గారు పేపర్ ప్లేట్ బిజినెస్ ద్వారా సంవత్సరానికి 24 లక్షలు సంపాదిస్తున్నారు. ఆయన నుండి ఈ బిజినెస్ గురించి నేర్చుకోవడానికి ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
రాజీనామాలు చేసి దీక్షలో కూర్చుంటామన్నారు.
ఈ ప్లాంట్ పరిరక్షిస్తామని చెప్పేసి గత 5 సంవత్సరాలుగా మేము పోరాటం చేసాం, ముందుకు వెళ్ళాం. నా ముందున్నటువంటి లక్ష్యాలు ఏంటంటే, ఒకటి ప్లాంట్ పరిరక్షించడమా, లేదా రిజైన్ చేసి ఇక్కడ మీతో కూర్చోవడం.
ఇక స్టీల్ ప్లాంట్ పరిరక్షణ సమితి రాజీనామా డిమాండ్పై వైసీపీ స్టాండ్ ఏంటో చెప్పేశారు ఎమ్మెల్సీ బొత్స సత్యనారాయణ. విపక్షంలో ఉన్న ప్రజా ప్రతినిధులు రాజీనామా చేస్తే ప్రయోజనం ఉండదన్నారు. అధికారంలో ఉన్న బీజేపీ, టీడీపీ, జనసేన కూటమిపై ఒత్తిడి తెస్తే స్టీల్ ప్లాంట్ కార్మికులకు న్యాయం జరుగుతుందన్నారు. గతంలో కార్మికుల దీక్ష శిబిరాల్లో టీడీపీ, జనసేన ఇచ్చిన హామీలను నెరవేర్చాలన్నారు.
రాష్ట్రంలో ఉన్నది ఎన్డీఏ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం. మీ తాలూకా విధానాన్ని మీరు చెప్పండి. ప్రైవేటీకరణకి వ్యతిరేకమా కాదా ఆ మాట చెప్పండి. మీరు మీ రాష్ట్రంలో ఉన్న ముఖ్యమంత్రితో, ఉప ముఖ్యమంత్రితో ఆ మాట చెప్పించండి.
స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణను అడ్డుకునేందుకు త్యాగాలకే కాదు పోరాటాలకు సిద్ధమంటోంది ఉక్కు పరిరక్షణ సమితి. ఉద్యమంలో కలిసిరాని పార్టీలను, ప్రజా ప్రతినిధులను వదిలిపెట్టేదే లేదంటూ అల్టిమేటం ఇస్తున్నారు కార్మికులు.
కింద నుంచి.